ఇక టీటీడీ లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలంటూ వికారాబాద్ జిల్లా తాండూరులో గీతా సత్సంగ్ సేవా సమితి ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపి హిందువుల మనోభావాలు, భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీశారని, హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులను తొలగించాలని, సనాతన బోర్డును ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఏదైతే నెయ్యి ఉన్న నెయ్యి ఉన్న దాంట్లో ఏదో కల్తీ జరిగి అక్కడున్న సిబ్బంది గాని అక్కడున్న ప్రభుత్వాలు గాని ఈ రోజు అక్కడ అన్యాక్రాంతం అవుతున్నట్టు హిందూ దేవాలయాల పైన ఈ ఈ రోజు హిందూ సంస్థలన్నీ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగానే ప్రతి ఒక్కరూ యువత గాని, వ్యాపారవేత్తలు గాని, ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల నాయకులు గాని అందరూ కూడా హాజరై ఈ రోజు ఈ ఈ ఉద్యమానికి ప్రతి భారతదేశంలో ప్రతి కాన్స్టిట్యున్సీ గాని, ప్రతి రాష్ట్రంలో గాని అన్ని కూడా హిందూ దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించి ఈ రోజు అక్కడ అపవిత్ర జరుగుతున్నది కాబట్టి ఆ అపవిత్రని కాపాడవలసిన బాధ్యత అక్కడున్న ప్రభుత్వాలది, అక్కడున్న ఉద్యోగాలు ఈవో గాని, అక్కడ ఉన్న సిబ్బంది గాని వాళ్లపై తగు చర్య తీసుకొని వెంటనే అక్కడ తొలగించి ఈ ఈ దాన్ని లడ్డుని పవిత్రాన్ని కాపాడాలని ఈ సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.